హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన vijayawadaలో ఉన్న రమ furnishings అయితే వచ్చేసాము. ఒకసారి అవుట్లుక్ చూపిస్తున్నాను, చూసుకోండి. రమ ఫర్నిషింగ్ ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఒక్కసారి చెప్తున్నాను చూడండి. మన vijayawadaలో PVP mall ఉంది కదా, PVP opposite road వస్తుందన్నమాట. రమ ఫర్నిషింగ్ స్టోర్ అయితే లొకేట్ అయ్యింది. ఈ స్టోర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అయితే ఇప్పుడు రమ ఫర్నిషింగ్స్ వాళ్ళు క్యాష్ కూపెన్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఈ కూపెన్స్ ఎలా వస్తాయంటే ఎనీ రమా క్లాత్ స్టోర్స్లో మీరు షాపింగ్ చేసి ఉండాలి. Like Rama cloth stores, Rama fabrics, six hats, Rama furnishings, Rama menswear. వీళ్ళకున్న స్టోర్స్లో ఏ స్టోర్లో అయినా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మినిమం 500 టు 1499 రూపీస్కి షాపింగ్ చేస్తే 200 రూపీస్ కూపెన్ ఇస్తారు. 1500 అండ్ 2499 రూపీస్ లోపు షాపింగ్ చేసినట్లయితే 300 రూపీస్ కూపెన్ ఇస్తారు. 2500 అండ్ ఎబో షాపింగ్ చేస్తే 400 రూపీస్ కూపెన్ ఇస్తారు. సో ఈ వ్యాలిడిటీ అక్టోబర్ 1 నుంచి 31 వరకు మాత్రమే ఉంటుంది. ఈ కూపెన్స్ వచ్చేసరికి నవంబర్ 30th లోపు మీరు రిడీమ్ చేసుకోవాలి. ఈ రిడీమ్ చేసుకునే ఆప్షన్ కూడా ఓన్లీ రమా ఫర్నిషింగ్స్ 2 బ్రాంచెస్లో అవైలబుల్ మాత్రమే ఉంటుంది. అంటే ఈ కూపెన్స్ మీరు రిడీమ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వీళ్ళకి ఉన్న 2 రమా ఫర్నిషింగ్స్ బ్రాంచెస్లో ఏ బ్రాంచ్కి వెళ్ళైనా మీరు రిడీమ్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి furnishing shop PVP mall opposite రోడ్లో లొకేట్ అయ్యి ఉంది. అనదర్ వన్ వచ్చేసరికి 5th రోడ్లో ఉందన్నమాట. కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అండి, మాది రమా ఫర్నిషింగ్.
ఈ వీడియోలో రమా ఫర్నిషింగ్స్ నుంచి వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసరికి ఫర్నిషింగ్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా అవైలబిలిటీ ఉంది. విత్ ఆఫర్స్ అయితే ప్రెసెంట్ ఇస్తున్నారనమాట. సో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి అండ్ కూపెన్స్ డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం వీడియోలో షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసరికి ఫస్ట్ టవల్స్ అండి. ఎంత సైజ్ వస్తుందండి అసలు ఇది?
36 72.
ఓకే, ఒక టవల్ కూడా ఓపెన్ చేపిస్తున్నాం అనమాట. సో చూసుకోవచ్చు. ఎంత పడుతుందండి ఇది?
99 రూపీస్ madam.
99. Okay, quality వచ్చేసరికి కాటన్ అట్లా వస్తుంది.
కాటన్
ఓకే, ఇక వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ. కలర్స్ అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే రండి, రమా ఫర్నిషింగ్స్ అండి.
ఇంకా ఉన్నాయి కదా 99? ఓకే, ఇంకా ఉన్నాయి, బట్ వీడియోలో మొత్తం కూడా షేర్ చేయలేం కాబట్టి సమ్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఏం చూద్దాం? టవల్స్. ఇవి వచ్చేసరికి టవల్స్ అండి. ఇవి ఎలా ఉంటాయి అసలు ప్రైస్?
ఇవి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 500కి 3 మేడం.
500కి 3. ఓకే, సింగిల్ కూడా తీసుకోవచ్చా?
సింగిల్ పీసెస్ వచ్చేసి 250 పడుతుంది మేడం.
సింగిల్
కానీ ఆఫర్ ప్రైస్ లో వచ్చేసి 500కి 3 టర్కీ టవల్స్.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి 500 రూపీస్ కి, 500కి 3 టర్కీ టవల్స్ అయితే ఇస్తున్నారండి. ప్రెసెంట్ ఆఫర్ నడుస్తుంది అనమాట. సో ఓవరాల్ గా ఒక్కసారి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ కూడా చేపిస్తానండి. సింగిల్ పీస్ తీసుకోవచ్చు అంటే సింగిల్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుందండి. సూపర్. ఇంకా చాలా డిజైన్స్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది, రెడ్ కలర్. 500కి 3, సింగిల్ వచ్చేసరికి 250. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వావ్, ఇదైతే మల్టీ కలర్ అండి. 250 రూపీస్ పడుతుంది. 500కి 3 ఇస్తున్నారండి. వీటిల్లో కూడా హ్యాష్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్స్, కలర్స్ చాలా బాగుందండి.
చేసా.
500కి 3 అండి.
చేసా.
రమా furnishings అండి. ఇది వచ్చేసరికి మనకి మన vijayawada PVP mall ఉంది కదా, PVP opposite లో అయితే లొకేట్ అయింది. ప్రీవియస్ గా మనం వీడియోస్ అవి కూడా షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ వెల్ నోటెడ్ షాప్ అండి, చూస్తున్నారు కదా.
నాప్కిన్స్.
అండ్ ఇవి వచ్చేసరికి నాప్కిన్స్.
99 రూపీస్ కి బై వన్ గెట్ వన్.
99 రూపాయలకి 2 ఇస్తున్నారు. ఒకసారి ఓపెన్ చేయవా, సైజ్ చూద్దాం. ఇవి వచ్చేసరికి 99కి 2. ఓకే,
వీటిలో
స్కూల్ పిల్లలకి, ఆఫీస్ గోయింగ్ పర్పస్ కి, లంచ్ బాక్సెస్ కి మెయిన్ సూపర్ ఉంటుందండి.
బాక్స్
99కి 2. ఓకే, ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అన్నమాట. ఇవన్నీ వచ్చేసరికి విండో కర్టన్స్ అండి. స్టార్టింగ్ ఫ్రమ్ 99 రూపీస్ అన్నమాట. సో అవి కూడా షేర్ చేద్దాం. ఒక్కసారి మొత్తం బల్క్ వైజ్ గా చూపిస్తున్నాను. Window curtain super. ఇవి విండో కర్టన్స్ అని చెప్పాం కదా, వీటిల్లో డిజైన్స్ అన్నమాట. కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేపిస్తున్నాను. 99 రూపీస్ పడుతుందండి పీస్. నెక్స్ట్ ఇది ఓపెన్ చేయరా. వావ్, 99. ఇవి వచ్చేసరికి బెడ్షీట్స్ వస్తాయండి. 7x8 size అన్నమాట. 7x8 size. Bombay cotton bedsheets, buy one get one, 999 పడుతుందండి. చక్కగా కలర్స్ కూడా షేర్ చేస్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి బెడ్షీట్ కూడా ఓపెన్ చేయించానండి. 7 బై 8 సైజ్ వస్తుంది అనమాట. టూ పిల్లో కవర్స్. ఇవి వచ్చేసరికి షాల్స్ అండి. వీటిలో మొత్తం కూడా మంచి మంచి ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 30% డిస్కౌంట్ ఇస్తున్నారండి. యాక్చువల్ ప్రైస్ 550 రూపీస్ ఉంది, బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 385, 385 రూపాయలు పడుతుంది. అంటే 30% డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఇంకా వీటిల్లో ఇవన్నీ కూడా మనకి షేడ్స్ అన్నమాట. మొత్తం ప్లేనే. షాల్స్ అంటే తెలుసు కదా, వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేం, ఎందుకంటే ఇవే ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. ఇవన్నీ వచ్చేసరికి టవల్స్ వస్తాయండి. ఇక్కడ సైజ్ కూడా మెన్షన్ చేశారు, 30 ఇంటూ 60 అనమాట. ఎంఆర్పి అంటే ప్రైస్ 99 రూపీస్ అండి. వీటిల్లోనే ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. చెక్స్ ఉన్నాయి మొత్తం కూడా. వీటిలో కలర్స్ అండి. ఇవన్నీ 99 రూపీస్ పడుతుంది. రమా furnishings అండి. ఇది వచ్చేసరికి PVP ఆపోజిట్ లో లొకేట్ అయ్యింది. కరెక్ట్ గా y.v. Rao hospital road అంటారు కదా, అదండి. ఇది వచ్చేసరికి 99 రూపీస్ లో ఇవన్నీ మనకి కలర్స్. ఇవి కూడా టవల్సే కదా?
అవి 99 రూపీస్ కాటన్.
ఇది కూడా 99 రూపీస్ పడుతుందండి. వీటిల్లో కూడా కలర్స్ అన్నమాట. ఇవి రెగ్యులర్ గా వర్క్ చేసి వస్తారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారండి, బాగా లైక్ చేస్తారు అనమాట. చాలా బాగుంటుంది, ఫీల్ అయితే స్మూత్ గానే ఉంది. 99 రూపీస్ పడుతుందండి.
సైజ్
సైజ్ వచ్చేసరికి 36 ఇంటూ 72. ఇక ఇవన్నీ వీటిల్లో కలర్స్. సైజ్ కూడా ఓపెన్ చేపిద్దాం. ఒక్కసారి ఒక సైజు ఓపెన్ చేద్దాం. లోపు వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. పెద్ద సైజ్ అండి అసలు ఇది. వీటిలో ఇవన్నీ కలర్సే, మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చు. ఇది కూడా ఒక్కసారి. వావ్, ఇది కూడా పెద్ద సైజ్ వస్తుంది. ఇవన్నీ ఇక వీటిల్లో కలర్ కాంబినేషన్స్, సన్న చెక్స్ అండ్ మీడియం చెక్స్ అట్లా ఉన్నాయండి. మీరు చూసుకొని తీసుకోవడమే మీకు ఇష్టమైన ఐటమ్ అనేది. 99. ఇవి కూడా బాగున్నాయి చూడండి. మొత్తం ఓవరాల్ గా లుక్ ఇదనమాట. 99 రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసరికి కుషన్స్ అండి. 149 రూపీస్ పడుతుంది. కుషన్ కవర్ ప్లస్ కుషన్, ఈ రెండు కలిపి 149. మళ్ళీ సపరేట్ గా చార్జెస్ ఏమి ఉండదు పిల్లో కవర్ కి. ఇవన్నీ ఇక వీటిల్లో కలర్స్ అన్నమాట. ఏదైనా 149 రూపీస్ పడుతుందండి. ఆఫర్స్ ఎప్పటి వరకు ఉంటాయి, ఏంటి అనేది కూడా నేను డీటెయిల్స్ షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. ఇవి వచ్చేసరికి బెడ్ షీట్స్ అండి. మనం ఓపెన్ చేసిన సైజ్ ఏంటండి?
4x6 249 rupees కి 2 ఇస్తున్నారు విత్ పిల్లో కవర్. ఇవి వచ్చేసరికి బెడ్ షీట్స్ వస్తాయండి. 4x6 size అన్నమాట. 249 కి 2 ఇస్తున్నారు, బై వన్ గెట్ వన్ లాగా. ఇంకా వీటిల్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. 249 కి 2 బెడ్ షీట్స్ అన్నమాట. బాగున్నాయి. ఫీల్ కూడా మనకి లైట్ గా సాటిన్ లాగా అనిపిస్తుంది, బట్ చాలా స్మూత్ గా ఉంది. ఇవి వచ్చేసరికి కూడా హ్యాండ్లూమ్ బెడ్ షీట్స్ అనమాట. 4x6 size వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 499 కి 2, అంతేనండి?
అంతే.
వీటిల్లో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఓకే, ఇంకా ఉన్నాయి, కాకపోతే కొన్ని కలర్సే షేర్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసరికి కూడా బెడ్ షీట్స్ వస్తాయండి. సైజ్ ఎలా వస్తుంది ఇది?
ఇది ఎక్స్పర్ట్ కాటన్ 4x6 వస్తుంది.
4x6.
449, 4 9 రూపీస్ కి 2 బెడ్ షీట్స్ వస్తాయి.
99. ఓకే, 499 రూపాయలకి 2 అండి. బై వన్ గెట్ వన్ లాగా 499 కి 2 bed sheets without pillow covers. Okay, ఇంకా ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్లోర్ కుషన్స్ అండి. 99 rupees only. Random, just random గా అయితే చూపిస్తున్నామండి. 99 రూపీస్ పడుతుంది.
2 in 1.
2 in 1. Okay, ఇలా వస్తాయన్నమాట. 99 రూపీస్ కి 2 ఇస్తున్నారు. వన్ సింగిల్ పీస్ వచ్చేసరికి 99 రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసరికి స్లింగ్ బ్యాగ్స్ అండి. ఎంత పడుతుంది ప్రైస్?
90 రూపీస్.
90 రూపీసా? ఓకే, 90 రూపీస్ పడుతుందండి స్లింగ్ బ్యాగ్స్ అన్నమాట. ఇక ఇవన్నీ వీటిల్లో కలర్స్ అండి. చాలా ఉంది కలెక్షన్. స్లింగ్ బ్యాగ్స్ అండి, జస్ట్ 90 రూపీస్ ఓన్లీ. కలంకారీ ఉంది వీటిల్లో, జూట్ క్వాలిటీ ఉంది, ప్రింటెడ్ ఉన్నాయి. ఏదైనా 90 రూపాయలు పడుతుందండి. ఇవి వచ్చేసరికి మనకి నార్మల్ బ్యాగ్స్ అండి, 40 రూపీస్ అన్నమాట. వీటిల్లో మనం బిల్స్ పెట్టుకోవచ్చు, స్మాల్ ఏదైనా గ్యాడ్జెట్స్ కూడా అలా సేవ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ 40 రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసరికి కూడా మనకి హ్యాండ్ బ్యాగ్స్ టైప్ లో వచ్చాయండి. Just 50 rupees only. Super, భలే ఉన్నాయండి అసలు. జస్ట్ 50 రూపీస్. వచ్చేసరికి బ్యాగ్స్ అండి, షాపింగ్ బ్యాగ్స్ అన్నమాట. జస్ట్ 50 రూపీస్ పడుతుంది. ఇంకా వీటిల్లోనే ప్రింట్స్ ఇవన్నీ జస్ట్ 50 రూపీస్ ఓన్లీ. ఇవండి
లగేజ్ బ్యాగ్.
లగేజ్ బ్యాగ్
జర్నీలో.
ఎంత పడుతుందండి?
300 పడుతుంది.
300. ఇవన్నీ కూడా వీటిల్లో సేమ్ కలర్స్ అన్నమాట. బ్లాక్, బ్లూ, లైక్ జీన్స్ లాగా వస్తుంది అనమాట.
జీన్స్. ఇది
ఓకే, 300 రూపీస్.
ఇది 225.
ఓకే.